Hi friends, welcome back to our channel. ఈ రోజు karthikadhipam అద్దరిపోయింది. పూర్ణాహుతిని హోమంలో జ్యోత్స్న వేస్తుందా లేక దీపం వేస్తుందా అనేది వీడియో చూడండి. వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇకపోతే మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. జ్యోత్స్నని అందరికీ పసుపు రాయమని చెప్తుంది సుమిత్ర. అప్పుడు జ్యోత్స్న కావేరి పాదాలకి పసుపు రాస్తుంది, అది కూడా చిరాకు పడుతూ. ఆ తర్వాత జ్యోత్స్నని నువ్వు వెళ్ళి చెయ్యి కడుక్కో, నేను పసుపు రాస్తాను అని చెప్పేసి దీప ఆ పసుపు గిన్నెని తన చేతిలోకి తీసుకుంటుంది. ఇక జ్యోత్స్న అక్క నుండి వెళ్ళిపోతుంది. తర్వాత దీప మొదటిసారిగా తన అత్తయ్య కాంచన పాదాలకి పసుపు రాస్తుంది. ఆ తర్వాత తన కన్న తల్లి సుమిత్ర పాదాలకి పసుపు రాస్తుంది. మొదటిసారి కన్న తల్లి పాదాలకి పసుపు రాయడం తన అదృష్టం అని భావిస్తుంది. ఇక ఆనందంతో కన్నీళ్లు పెట్టుకుంటుంది దీప. ఇదంతా చూస్తూ కార్తిక్ కూడా చాలా సంతోషపడతాడు. ఇక సీన్ కట్ చేస్తే శివనారాయణ కాంచన దగ్గరికి వచ్చి, అమ్మ కాంచన, నేను నీతో ఓ మాట చెప్పాలమ్మా అని చెప్తాడు. ఇక చెప్పు నాన్న అని చెప్తుంది కాంచన. అప్పుడు శివనారాయణ, అదేనమ్మా, శ్రీధర్ విషయంలో తప్పు చేశాడు అని నేనే ఒకప్పుడు కొట్టాను. కానీ శ్రీధర్లో మార్పును చూసి మళ్ళీ నేనే చేరదీశాను. అవమానించిన నేనే అధికారాన్ని శ్రీధర్కిచ్చాను. అందుకే నేను ఓ మాట అడగాలనుకుంటున్నా అని చెప్తాడు. అప్పుడు కాంచన, అడుగు నాన్న, అడిగే అధికారం నీకుంది అని చెప్తుంది. ఇక శివనారాయణ, సరేనమ్మా అడుగుతాను విను. ఇప్పుడు నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ చాలా సంతోషంగా ఉన్నారు. అందుకే నువ్వు కూడా సంతోషంగా ఉంటే చూడాలని ఉంది. కాబట్టి నీ భర్తని క్షమించలేవా? ఎలాగో నేను శ్రీధర్ని సీఈఓ చేయడం వెనుక కారణం ఒకటి కార్తిక్ అయితే రెండోది నువ్వేనమ్మా. నేను తన తప్పులను క్షమించాను. ఇక నువ్వు కూడా నీ భర్తకి దూరంగా ఉంటూ ఎంతటి క్షోభని అనుభవిస్తున్నావో నాకు తెలుసమ్మా. అందుకే నీ భర్తని క్షమించమ్మా అని అడుగుతాడు. ఇక కాంచన, నాన్న అన్నీ తెలిసే అడుగుతున్నావా అని అడుగుతుంది. ఇక అవునమ్మా, అన్నీ తెలిసే అడుగుతున్నా. నువ్వు నా కోసం నీ భర్తని క్షమించలేవా అని కాంచన చేతులు పట్టుకొని ప్రేమగా అడుగుతాడు శివనారాయణ. అప్పుడు కాంచన, సరే నాన్న, నువ్వు అడిగావు కాబట్టి క్షమిస్తాను, కానీ భర్తకు మాత్రం దగ్గరికి తీసుకోను. ఎందుకంటే నువ్వు జరిగింది మర్చిపోయి నీ అల్లుని ఈజీగా క్షమించావు. కానీ అల్లుడు మోసం చేయడానికి భర్త మోసం చేయడానికి చాలా తేడా ఉంది నాన్న. నువ్వు అల్లుడిని ఒక మనిషిగా చూసావు కాబట్టి తనని క్షమించావు. కానీ నేను నా భర్తని దైవంగా చూశాను, నాలో సగం అనుకున్నాను. అందుకే నేను క్షమించలేకపోతున్నాను. అయినా నువ్వు నన్ను ఎవరితో వచ్చావు అని అడగచ్చు, కానీ నేను కార్తిక్ తండ్రితో కలిసి వచ్చాను అంటూ ఏడుస్తూ ఉంటుంది కాంచన. అప్పుడు శివనారాయణ, అది కాదమ్మా, ఇలా జీవితాంతం ఒంటరిగా ఎలా ఉంటావు అని అడుగుతాడు. అప్పుడు కాంచన, నాన్న నేను నా భర్తని నీతో తీసుకుపోమ్మని చెప్పి కావేరికి ఎప్పుడో ఇచ్చేశాను. ఇక ఎలా తీసుకుంటాను? అయినా నువ్వు నా చిన్నప్పటి బాల్యాన్ని తిరిగి ఇవ్వగలవా? ఇవ్వలేవు కదా. ఎందుకంటే అది కరిగిపోయిన కాలం లాంటిది. తిరిగి రాని బాల్యం ఎలాంటిదో నేను నా భర్తని ఇచ్చేయడం కూడా అలాంటిదే నాన్న. నా భర్తని నేను ఎప్పుడు క్షమిస్తానో తెలుసా నాన్న అని చెప్తుండగానే దాసు వచ్చి నమస్కారం అండి అని చెప్తాడు. అప్పుడు శివనారాయణ, దాసు కాస్త లేటుగా వస్తే బాగుండు, కాంచన మనసులోని మాట బయటికి వచ్చేది అని బాధపడతాడు. ఇక శ్రీధర్, కార్తిక్ ఈ మాటలను విని చాలా బాధపడుతూ ఉంటారు. కాంచన వెంటనే తన కన్నీళ్ళని తుడుచుకుంటుంది. ఇక సీన్ కట్ చేస్తే పారిజాతం జ్యోత్స్నని కిందికి రమ్మని చెప్తుంది. అప్పుడు జ్యోత్స్న, ఎందుకు రావాలి, దోషం ఈ ఇంటికే కానీ నాకు కాదు అని గట్టిగా అరుస్తుంది. ఇక పారిజాతం జ్యోత్స్న నోరు మోయిస్తుంది. అప్పుడు జ్యోత్స్న, ఎందుకు పనికిరాని ఆ కావేరికి నా చేత పసుపు రాయించారు. ఆ స్వప్న దీప గెలిచాను అన్న పొగరుతో నన్ను ఎలా చూశారో చూసావా గ్రాని అంటూ కోపం చేస్తుంది. అప్పుడు పారిజాతం, చూడు జ్యోత్స్న, అవతలి వాళ్ళు గెలిచినప్పుడు మనం కయ్యానికి వెళ్ళకూడదు, సరే కానీ నా మాట విని కిందికి వెళ్దాం పద అని కిందికి తీసుకొస్తుంటే కింద హాల్లో దాసును చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది జ్యోత్స్న. ఎందుకంటే నిజం ఎక్కడ చెప్పేస్తాడో ఏంటోనని భయపడుతుంది. ఇక అప్పుడే గురువుగారు ఇంటికైతే వస్తారు. అందరూ గురువుగారికి నమస్కారం చేసి ఇంట్లోకైతే ఆహ్వానిస్తారు. తర్వాత పారిజాతం దాసు దగ్గరకు వచ్చి, ఎరా దాసు ఎక్కడికి వెళ్ళావు, ఇలా ఊర్లు పట్టుకొని ఎందుకు తిరుగుతున్నావురా అని అడుగుతుంది. అప్పుడు దాసు, నేను ఒక్కటి అనుకున్నాను, అది జరిగేంత వరకు ఇలా తిరుగుతూనే ఉంటాను అని చెప్తాడు. అప్పుడు పారిజాతం, నువ్వు అనుకున్నది అదే కదా అంటుంది. ఇక ఏది అంటాడు దాసు. అప్పుడు పారిజాతం, అదేరా నువ్వు ఇంటి వారసురాలిని వెతుకుతాను అని చెప్పావు కదా, అదే కదా అంటుంది. ఇక అదే అనుకో అని చెప్తాడు దాసు. అప్పుడు పారిజాతం, రేయ్ నీ కూతురికి నువ్వు ద్రోహం చేస్తున్నావురా అని చెప్తుంది. ఇక దాసు, ఆ పని నువ్వు ఎప్పుడూ చేసావు కదమ్మా, దశరథ అన్నయ్య కూతుర్ని ఇంటికి దూరం చేసావమ్మా అని చెప్తాడు. ఇక దీప అసలైన వారసురాలు అని తెలిసిన కూడా పారిజాతంకి నిజం చెప్పలేకపోతాడు. ఎందుకంటే కార్తీక్ మాట ఇచ్చాడు కాబట్టి. సీన్ కట్ చేసే హోమానికి ఎలాంటి ఆటంకాలు లేకుండా సవ్యంగా హోమం జరిపిస్తాడు గురువుగారు. తర్వాత సుమిత్ర దశరథలు కంకణ ధారణ చేసుకుంటారు. ఆ తర్వాత గురువుగారు వాళ్ళని ఆశీర్వదించి, అమ్మ ఈ పూర్ణాహుతిని తీసుకొని మీ దంపతులు ఇద్దరు మీ అమ్మాయితో పాటు ఈ హోమం చుట్టూ ప్రదక్షిణలు చేయండి. ఆ తర్వాత మీ చేతుల మీద నుంచి ఈ పూర్ణాహుతి మీ ఇంటి వారసురాలి చేతుల మీదుగా పూర్ణాహుతిని హోమంలో వెయ్యాలి. కానీ ఆ పూర్ణాహుతి మీ చేతికొచ్చిన తర్వాత అది పడవలసింది హోమంలోనే. పొరపాటున పూర్ణాహుతి కింద పడిందో ఇక నేను మాటలు చెప్పలేను. ఎందుకంటే జరగబోయే విపత్తుని ఎదుర్కోవడం ఎవరి వల్ల సాధ్యం కాదు. అందుకే మీ ఇష్ట దైవాన్ని నామస్మరణ చేస్తూ ఈ హోమం చుట్టూ ప్రదక్షిణలు చేయండి అని చెప్తాడు గురువుగారు. ఆ మాటలకి అందరూ కూడా భయపడిపోతారు. అప్పుడు కార్తిక్, దీప చూసావా, ఇంటి వారసురాలు చేతనే ఈ పూర్ణాహుతి హోమంలో వెయ్యాలట అని చెవిలో గుసగుసలాడుతూ ఉంటాడు. ఇక దీప, బావా నుదుటి రాతను ఎవ్వరు మార్చలేరు, అందుకే ఏం జరుగుతుందో చూద్దాం అని చెప్తుంది. తర్వాత దాసు, అసలు ఇంటి వారసురాలు దీప, దీప వెయ్యకుండా నా కూతురు చేతుల మీదుగా పూర్ణాహుతి హోమంలో పడితే ఈ ఇంటికి అరిష్టమే కదా, అన్నీ తెలిసి కూడా నేను ఆపలేకపోతున్నానే అని చాలా బాధపడతాడు. ఇక వెంటనే జ్యోత్స్నకి వెయ్యకు అని సైగ చేస్తాడు. కానీ జ్యోత్స్న మాత్రం అస్సలు వినిపించుకోదు. తర్వాత గురువుగారు ఆ పూర్ణాహుతిని సుమిత్ర దశరథ చేతుల మీదకైతే అందజేస్తాడు. ఇక దాసు, నా కూతురికి ఇలా చెప్తే అర్థం కాదు అని చెప్పేసి దగ్గరకు వస్తుంటే అప్పుడు జ్యోత్స్న పారు దగ్గరికి వెళ్తుంది. గ్రాని, నీ కొడుకు నా దగ్గరికి వస్తున్నాడు, వెళ్ళి ఆపు అని టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడు పారు వస్తే రాని అని చెప్తుంది. అప్పుడు జ్యోత్స్న, మన దగ్గరికి వస్తే మనకి ప్రమాదం గ్రాని, వెళ్ళి ఆపు అంటూ చాలా భయపడిపోతుంది. ఇక పారు వెంటనే దాసుని బయటికి తీసుకుని వెళ్తుంది. అప్పుడు కార్తిక్ ఇదంతా చూసి పారు మీద చాలా డౌట్ పడతాడు. తర్వాత పారిజాతం, ఏంట్రా నువ్వెందుకు జ్యోత్స్న దగ్గరకు వస్తున్నావు అని అడుగుతుంది. ఇక దాసు, అమ్మ ఇంటి వారసురాలు జ్యోత్స్న కాదు, అది నా కూతురు, ఈ ఇంటికి జరగబోయే అరిష్టాన్ని నేనే ఆపాలి అని చెప్తాడు. అప్పుడు పారిజాతం, జ్యోత్స్న ఏంటి వారసురాలే, అసలైన వారసురాలు లేదు కదా, ఎవరు ఎలా పోతే మనకేంటి అని చెప్తుంది. అప్పుడు దాసు, అమ్మా నువ్వే వెళ్ళి ఆపు, జ్యోత్స్న పూర్ణాహుతిని వేయడానికి వీల్లేదు అని గట్టిగా బెదిరిస్తాడు. అప్పుడు పారు, రే దాసు, మనమంతా ఒకే కుటుంబం రా, మనకేం కాదు. ఇప్పుడు నువ్వు ఏం చెప్పినా కూడా వాళ్ళకి అనుమానం వస్తుంది. పైగా బిడ్డలని మార్చింది నేనే అని బయటపడితే ఇక వాళ్ళు నన్ను బ్రతకనిస్తారా అంటూ భయపడిపోతుంది. అప్పుడు దాసు, అమ్మ అలాంటి పరిస్థితి వస్తే వాళ్ళ కాళ్ళు పట్టుకునైనా సరే నేను నిన్ను కాపాడుకుంటాను, కానీ అన్య కుటుంబానికి అన్యాయం జరుగుతూ ఉంటే నేను చూడలేను. ఏం జరిగితే అదే జరుగుతుంది, ఇక నువ్వు నన్ను ఆపొద్దు, ఎందుకంటే నిజం బయటపడే సమయం వచ్చిందేమో. ఈ కథకి ముగింపు ఆ భగవంతుడు ఇక్కడే రాసి ఉన్నాడేమో, ఇక దాన్ని ఎవ్వరు ఆపలేరమ్మా. జ్యోత్స్న నా కూతురు అని అందరికి నిజం చెప్పేస్తాను అని లోపలికి వస్తుంటాడు. ఇక కార్తీక్ ఇదంతా చూస్తూ మావయ్య ఏంటి ఇంత ఆవేశంతో వస్తున్నాడు అని తన మనసులో అనుకుంటాడు. అయినా కూడా దాసు లోపలికైతే వస్తాడు. మరోవైపు దశరథ, సుమిత్ర, జ్యోత్స్న ముగ్గురు కలిసి పూర్ణాహుతిని పట్టుకొని హోమం చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఇక సుమిత్ర కళ్ళు తిరిగి పడబోతుంటే ఇక దీప గమనించి అమ్మని పడకుండా పట్టుకుంటుంది. ఇక మీకు ఏం కాదమ్మా, నేను సాయంగా ఉంటాను, మీరు నడవండి అని ధైర్యం అయితే చెప్తుంది. అప్పుడు జ్యోత్స్న దీప అంటూ బిగ్గరగా అరుస్తుంది. ఇక శివనారాయణ ఉదయం నుండి ఉపవాసంతో ఉన్నందుకు కళ్ళు తిరిగాయి, దీప సాయంగా ఉంటానంటుంది, ఉండనివ్వు అని చెప్తాడు. ఇక జ్యోత్స్న కర్మ సిద్ధాంతం ఇలా పనిచేస్తుందేమో, ఎందుకంటే దీప వాళ్ళ కన్న కూతురే కదా, అందుకే కన్న తల్లికి సాయంగా కన్న కూతురే నిలబడింది అని మనసులో అనుకుంటుంది. ఇక జ్యోత్స్న అసలు రూపం బయట పెట్టడానికి వచ్చిన దాసు దీపను చూడగానే ఆగిపోతాడు. ఎందుకంటే దీప తన కన్న తల్లిదండ్రులతోటి కలిసి హోమం చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. అది చూసి నిజం చెప్పలేకపోతాడు దాసు. అప్పుడు పారు, ఎరా ఏదో చెప్పాలని వచ్చి ఆగిపోయావేంటి, నీ కూతుర్ని చూసి ఆగిపోయావా అంటుంది. అప్పుడు దాసు, ఏంటి అసలైన వారసురాలు దీప తన తల్లిని పట్టుకుని హోమం చుట్టూ నడుస్తూ ఉంది అంటే అంతా దేవుడు లీల అని మనసులో అనుకుని పొంగిపోతాడు. ఇక ప్రదక్షిణలు పూర్తయిన తర్వాత గురుగారు ఆ పూర్ణాహుతిని హోమంలో వెయ్యమని చెప్తాడు. సుమిత్ర, దశరథ, జ్యోత్స్న, దీప నలుగురు కలిసే ఉంటారు. ఇక సుమిత్ర దశరథలు తన చేతిలో ఉన్న పూర్ణాహుతిని జ్యోత్స్న చేతిలో వెయ్యాలి అని చూస్తారు. కానీ జ్యోత్స్న భయంతో దాసు వంక చూస్తుండిపోతుంది. ఎందుకంటే దాసు తన గురించి నిజం ఎక్కడ చెప్పేస్తాడో ఏంటోనని చాలా భయపడిపోతుంది. కానీ ఆ దేవుడు అసలైన వారసురాలు దీప కాబట్టి ఆ పూర్ణాహుతిని దీప చేతుల మీదుగా హోమంలో పడేలా చేశాడు. అది చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ముఖ్యంగా జ్యోత్స్న ఎలాగైనా సరే ఈ హోమాన్ని చెడగొట్టాలి అని బలంగా అనుకుంటుంది. కానీ అది పవిత్రమైన హోమం కాబట్టి ఆ భగవంతుడే దీపకి సాయం చేశాడు. ఇక దీప, కార్తిక్, దాసులు చాలా ఆనందపడతారు. ఇక పారుకి జ్యోత్స్నకి మైండ్ బ్లాంక్ అయిపోతుంది. ఏదేమైనా సాక్షాత్తు ఆ దేవుడు దీపకి సాయం చేశారండి. మరి ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. Thanks for watching.